ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటే దేశాభివృద్ధి సాధ్యమని గాంధీజీ ఆశయానికి అనుగుణంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్ పేర్కొన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా శనివారం సుబ్బమ్మదేవి స్కూల్ గ్రౌండ్ దగ్గర బెండపూడి వారి వీధి నందు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మానవహారం నిర్వహించారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధికారులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో కృషి చేస్తామని అందరితో ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ భానుప్రతాప్ మాట్లాడుతూ మహాత్మా గాంధీజీ కలలుగన్న స్వచ్ఛమైన భారతదేశం అభివృద్ధిని సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన చుట్టూ ఉన్న పరిసరాలను అంతే శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. పరిసరాల పరిశుభ్రతతో అనేక అనారోగ్యాలను దూరం పెట్టవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో సెట్వల్ సీఈఓ ప్రభాకర్ మరియు కార్పొరేషన్ అధికారులు, మెప్మా సంఘాల మహిళలు, పలువురు మహిళలు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వార్డు మొత్తం కూడా ఈ వార్డు మొత్తం కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి ప్రజలకి సెగ్రిగేషన్ మీద అవగాహన కల్పించాలి. సెగ్రిగేషన్ అంటే అది ఏదో కాదు, దయచేసి అందరికీ ఒకసారి మీరు తెలియజెప్పాల్సింది ఏంటంటే కిచెన్ లో వచ్చేటువంటి వేస్ట్ అంతా ఒక డస్ట్బిన్ లో పెట్టమని చెప్పండి. కిచెన్ లో ఏదైతే కూరగాయలు తరిగిన ముక్కలు, ఫుడ్ వేస్ట్ ఇదంతా ఒక డస్ట్బిన్ లో పెట్టేసి ఇంట్లోపలే డాబా పైన ఒక డస్ట్బిన్ లో ఉంచేసి దాన్ని ఒక పది రోజులు పదిహేను రోజులు అట్టు పెట్టి అది ఎరువుగా మారుతుంది. ఆ ఎరువు చక్కగా ఇంటి ఆవరణలో పెంచుకునేటువంటి మొక్కలకి మంచి ఫలబద్ధకమైనటువంటి ఆ ఎరువుగా దాన్ని తయారు చేసుకుని హోమ్ కంపోస్టింగ్ ఎక్కువగా చేసి ఇళ్లలో పచ్చదనాన్ని పెంచుకొని ఆరోగ్యకరంగా జీవించమని చెప్పి అందరికీ కూడా ఈ సందర్భంగా మీరు విజ్ఞప్తి చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా పొడి చెత్త ఏదైతే వస్తుందో అంటే పేపర్ వేస్ట్, ప్లాస్టిక్ వేస్ట్ ఇదంతా కూడా ఒక కవర్లో పెట్టేసి రోజు ప్రతిరోజు పురపాలక సంఘ వాహనాలు డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ పొడి చెత్తను వాటికి అందించి తడి చెత్తని మీ ఇంటి లోపలే ఎరువుగా మార్చి మీ మొక్కలకి ఆ ఎరువును ఉపయోగించవలసిందిగా అందరినీ మోటివేట్ చేయించవలసిందిగా మీ అందరినీ కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ.
ఇక్కడ ఇచ్చేసిన జిల్లా అధికారులకు, మున్సిపల్ సిబ్బంది అందరికీ, పత్రికా విలేకరులకు నా నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని చేయమని మనకు ఉత్తర్వులు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉత్తర్వులు ఇవ్వటం కాదు, కానీ ఇది ప్రజలందరి యొక్క బాధ్యత అని నేను అనుకుంటూ ఉన్నా. ఎందుకు అంటే మన ఆరోగ్యం, మన పరిశుభ్రత మీద ఆధారపడి ఉంది. మన శరీరం కోసం పరిశుభ్రంగా ఉండడం కోసం మనం ఎన్ని సబ్బులు వాడతామో, ఎన్ని క్రీములు వాడతామో మనందరికీ తెలుసు. మరి మన గృహ గృహములో గృహము చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా అంతే శుభ్రంగా ఉండాలి అన్నది అనేది చాలా అవసరం. మన ఇంటిలో చెత్త తీసుకెళ్లి రోడ్డు మీద పడేయటం, లేకపోతే పక్కింటోళ్ళు పడేయటం, డ్రైనేజీలో వేయటం, ఇటువంటి కార్యక్రమాల వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా దోమలు దోమలు రావటానికి మనం చేసే పనులే మెయిన్గా జరుగుతుంది. కాబట్టి మనం పర్యావరణాన్ని ఎంతగా రక్షించుకుంటే, ఎంతగా కాపాడుకుంటే అంతగా మనం ఆరోగ్యంగా జీవిస్తాం. మన యొక్క పట్టణం ఆరోగ్యంగా ఉంటుంది, మన రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటుంది, మన దేశం ఆరోగ్యంగా ఉంటుంది. మన దేశంలో అధిక జనాభా ఉంది. ఈ జనాభా వలన అనేకమైన సమస్యలు.
గారు, ఆనరబుల్ సీఎం గారు మా యొక్క హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఆ యొక్క పారిశుద్ధ్య స్థితిని బట్టి ఐవీఆర్ఎస్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి హాస్పిటల్స్లో ప్రత్యేకంగా దీని కొరకు పెద్ద డ్రైవ్ జరుగుతుంది. అది జిల్లాలోని ఎనిమిది హాస్పిటల్స్ జరుగుతుంది. అదేవిధంగా ఏలూరు హాస్పిటల్స్లో హాస్పిటల్లో కానీ, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో, అదేవిధంగా నగరంలో మనము ప్రతి ఒక్కరూ దీని గురించినటువంటి అవగాహన కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ యొక్క పారిశుద్ధ్యాన్ని గురించి ఒక అవగాహన కలిగి ఉంటాం. అదేవిధంగా కలర్ కోడెడ్ డస్ట్బిన్స్ వాడటం, తడి చెత్త పొడి చెత్త వేరుగా పెట్టుకోవటం, అదేవిధంగా బయోలాజికల్ వేస్ట్ డిస్పోజల్, మరి కార్పొరేషన్ వారు ఇంటి ఇంటికి వచ్చి ఆ యొక్క చెత్తను కలెక్ట్ చేస్తున్నప్పుడు మన వంతు బాధ్యతగా సపరేట్ చేసి వారికి అందించడం, ఇవన్నీ మనం చేసినప్పుడు మన పర్యావరణాన్ని మనము శుభ్రంగా ఉంచుకుంటాం. అదేవిధంగా అంటువ్యాధులు వ్యాపించకుండా, దోమలు ఈగలు పెరగకుండా, దాని ద్వారా వచ్చేటువంటి టైఫాయిడ్, మలేరియా, ఈ యొక్క ఇందాక చెప్పినట్టు మా స్పీకర్ గారు చెప్పినట్టు మనము ఈ యొక్క వర్షాకాలం వచ్చినప్పుడు ఏ విధంగా ఈ యొక్క దోమలు వ్యాప్తి చెందటం, ఈగలు వ్యాప్తి చెందటం, టైఫాయిడ్ రావటం, కలరా రావటం, హెపటైటిస్, ఈ వ్యాధులన్నింటినీ మనము నివారణ చేసుకునే దానికి మనం అవలంబించే పారిశుద్ధ్య అవగాహన బట్టే దీన్ని మనం సాధ్యమైనంత వరకు వ్యాధి వచ్చిన తర్వాత వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకోవటం కాదు, కానీ రాకుండా ముందుగా మనం జాగ్రత్త పాటించినప్పుడు సగం మనం ఒక దాన్ని నివారించవచ్చు. కాబట్టి ఈ పారిశుద్ధ్యాన్ని ప్రత్యేకమైన కార్యక్రమంగా మన ప్రభుత్వం వారు ముందుకు తీసుకెళ్ళటం ప్రతి మూడవ శనివారం ఇది ఎంతో సంతోషకరమైనది. మనం తప్పకుండా దీనికి ఆ సపోర్ట్ చేస్తూ మనం ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతున్న అవకాశం.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారిని పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమా జై ఆంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
ఇప్పుడు ఆ గ్రీన్ డబ్బాలో తడి చెత్త ఉంది కదండి, దీన్ని గ్రీన్ డబ్బా గ్రీన్ గ్రీన్లో ఏమేస్తున్నారు చెప్పండి?
తడి చేస్తే వేస్తాం గ్రీన్లో.
అంటే ఏదైతే కుళ్ళిపోతుందో అది
కుళ్ళిపోతుంది, అది వేస్తాం. అది వేయడం కాదండి, వాటర్ మొక్కలకు వాడు
మొక్కల పాతిలోనే వేసేస్తారు. Okay, nice nice fine, very good.
అందరికీ కూడా అలాగే చేయించండి అందరి చేత.
Okay,
ఇదేమో కూరగాయలు వేస్ట్ అంటాను, చెట్లు, ఉల్లిపాయలు, ఎగ్స్ అవి అనమాట. దీంట్లో తడి చెత్త. ఇదేమో పొడి చెత్త ఎలా ఉందంటే ఇది రెడ్డి జంగల్ అమ్మగారండి.
నమస్తే అమ్మా.
నమస్తే. ఇదేమో పొడి చెత్త అంటే మాకు medicines, water bottles, water plastic covers plastic covers మీరు వాడొద్దన్నారు, అయినా మాకు డిస్పోజ్ అవుతుంది, వాడుతాం తప్పదు. ఈ ప్లాస్టిక్ కవర్స్ వారానికి ఒకసారి వస్తాయండి అవి రెడ్ బాక్స్. అది అవి వన్ వీక్ ఒకసారి వేస్తామండి. అది మొన్న మీరు కవర్ చేసి వేసేసామన్నమాట. అందుకని దాంట్లో
మీరు ఈ వార్డులో దాన్ని ఇంటి పైన పెట్టేసుకుంటే పది రోజులు ఎరువుగా మారుతుంది. చక్కగా మొక్కలకి వేసుకుంటే మొక్కలకి మంచి ఆహారం అవుతుంది.
చేస్తున్నామండి. మా సాయిబాబు గారు మా ఇంటి వాళ్ళు ఉన్నారు, ఆయన చెప్తారు, ఆయనకి ఇస్తామండి.
అవును,
ఆయన అంటే ఇదిగోండి మజ్జిగ అవన్నీ ఇట్లా.
బియ్యం
ఇదిగో సార్ మజ్జిగ బియ్యం కడిగి.
అమ్మ, ఎన్ని రోజులు ఉంచుతారు అయ్యి ఆ మజ్జిగ కడిగి ఉంచి మొక్కలకి వేసేయడమేనా డైరెక్ట్?
త్రీ డేస్ ఫోర్ డేస్
దాంట్లో ఈస్ట్ ఫామ్ అయింది ఇంకా.
పది లీటర్లకి ఒక లీటర్ వేస్తాను.
ఓకే, పది లీటర్లు
పీడీ గారు రాలేదండి.
ఈ కొన్ని రోజులే ఒక లేయర్ ఇలా అయిపోయాయి.
పది లీటర్లకి ఇది ఒక లీటర్ వేస్తారా?
తర్వాత సంవత్సరానికి
ఏం తయారీ నిర్వహించండి.
వన్ ఇయర్కి ఒకసారి చేస్తామండి అక్కడ.
ఇది కూడా సార్ ఇదే ఓ నాకు కూడా మొక్కలు ఉన్నాయి మందులు.
సరే.
వెరీ నైస్. పాత టైర్లో మళ్ళీ వేస్ట్ కాకుండా కుండీలాగా వాడారు.
చాలా బాగుంది సార్. అంటే మేడం యూట్యూబ్ బాగా ఫాలో అయిపోతున్నారు అనమాట, టైర్లతో సార్.
రండి, మీరు రండి.
రండి.
అక్కడ ఆయన ఉండాలి.
కూరగాయలు ఏం పండించరమ్మా?
ఆ, లేదు, ఆయనే ఉండాలండి.
ఇది మంచి కాన్సెప్ట్ కూడా, అంటే కింద కాకుండా కట్టారు చూడండి.
పళ్ళు తోమి పుల్లైనావు, వంటకుండ పురుడు పోయగా పొయ్యిలోనని.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
డెబ్బై ఐదు మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటివరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.